పాకిస్థాన్ ఉగ్రవాదుల కంటే జగన్ పెద్ద ముష్కరుడని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి విమర్శించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుందని స్పష్టం చేశారు. అమరావతి పునఃప్రారంభ వేడుక మహోత్సవం విజయవంతం కావడం పట్ల బీజేపీ నేతలు సంతోషం వ్యక్తం చేశారు. ఏపీని అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర ప్రజలకు భరోసా ఇచ్చిన ప్రధాని మోదీకి వారు కృతజ్ఞతలు తెలిపారు.
ముస్కరుడు ఆ పాకిస్తాన్ కంటే, ఆ పహల్గాం ఘటన కంటే ఈ ముస్కరుడు కాబట్టి ఇతన్ని దెబ్బ కొట్టేదానికి అంటే చంద్రబాబు నాయుడు గారు బాగా పనిచేస్తాడు అంటే అర్థమేమి? జగన్ ఏమీ పని చేయలేడని. ఏం చేస్తాడంటే దారుణం చేస్తాడు. పది లక్షల కోట్ల అప్పు పెట్టిపోయినాడు. నీతి ఆయోగ్ చెప్పింది, ఈ ఏ ఈ దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏకైక రాష్ట్రం అప్పు కట్టలేని రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. అటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆయన స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా, ఆధునిక ఆంధ్రప్రదేశ్గా, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చేసే బాధ్యత నాదని మోడీ గారు చెప్పినాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకొని భుజం తట్టి నేనుండా మీకని, రేపు రాబోయే రోజుల్లో మా స్థానాలు మరిన్ని పెరగాలి, మేము పోటీ మరింత పెరగాలి, ముగ్గురము పరిగెత్తినట్టు ఉండాలా, Jagan Reddy party Congress party zero చేయాలి. రెండు పార్టీలు ఉండేదానికి లే, వీళ్ళు ఏమి చేయలేరు. ఆ జగన్ రెడ్డికి ఏం తెలుసు అంటే అప్పులు చేసేది, తప్పులు చేసేది, కాసులు సంపాదించేది, అభివృద్ధి తెలియదు జగన్ రెడ్డికి. ఇంత క్లిష్ట పరిస్థితిలో కూడా మోడీ గారు వచ్చి ఇన్ని రకాలుగా మనకు హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చే బాధ్యత తీసుకొని స్టార్ట్ ఆ రోజు, రీస్టార్ట్ ఈరోజు, ఫైనల్ రాబోయే రోజులో మూడేళ్ళు. కాబట్టి మేము ఎన్ని పనులు చేసి తీరుతాం, ఎన్ని దృష్టిలో పెట్టుకొని సూపర్ సక్సెస్ అయింది మా మోడీ గారికి మేము పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున అనేక కృతజ్ఞత, అనేక ధన్యవాదాలు.
అమరావతి ఆంధ్ర రాష్ట్ర రాజధాని, ఇంక దాంట్లో తిరుగులేదు. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాము. మళ్ళీ ప్రధానమంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి శక్తి అంతటినీ ఉపయోగించి, శక్తి యుక్తులు ఉపయోగించి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో అందరూ నిమగ్నమై ఉన్నారు. Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party అది ఒక అద్భుతమైన కలయిక. ఆంధ్ర రాష్ట్రానికి ఇంక రానున్న రోజులు స్వర్ణయుగంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పనిసరిగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.